చింతకాయ వంకాయ పులుసు తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చింతకాయ వంకాయ పులుసు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: చింతకాయలు 3, వంకాయలు పావు కిలో, తరిగిన ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి పేస్ట్ 1 టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, బెల్లం తురుము 1 టేబుల్ స్పూన్, జీలకర్ర మెంతుల పొడి చిటికెడు, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, నూనె 3 టేబుల్ స్పూన్లు.
మనం ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఓకే,
అది కొంచెం కాగాక
వంకాయలు ఏంటి ఘాట్లు పెట్టారా?
ఘాట్లు పెట్టాలండి. డైరెక్ట్ ఇలా వేస్తే మగ్గవు ఇవి. ఇంకా ఘాట్లు పెట్టుకొని అందులో వేసేయాలి.
అవును,
ఆయిల్లో వేసి ముక్కలు చేసుకోవద్దండి, ఇలాగే ఉంచాలి.
ఇంకా ముక్కలు ఏం కట్ చేసుకోకర్లేదా? మూత పెట్టేనా?
పెట్టేసేయండి.
ఇప్పుడు ఇది మగ్గేదాకా మనం వెయిట్ చేయాలా?
త్వరగా మగ్గుతాయి.
చూద్దామండి.
చూద్దామండి.
బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలి?
ఇలా బ్రౌన్ కలర్లో రావాలండి. వచ్చాక ఇది ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇంకా ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో తాలింపు గింజలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు.
పసుపు.
ముందుగా చింతకాయలు వాటర్లో వేసి దాన్ని ఉడకబెట్టుకొని ఇలా గుజ్జు తీసుకోవాలండి. తీసుకొని
ఓకే, స్పూన్ ఏమన్నా?
నెక్స్ట్ ముందుగా
ముందుగా
పచ్చిమిర్చి ఇది కూడా ఉడకబెట్టుకొని దాన్ని పేస్ట్లా చేయాలి. సరిపడా ఉప్పేసి పేస్ట్లా చేసి ఇందులో కలుపుకోవాలి. మనం ఉడకబెట్టి తర్వాత పచ్చి వాసన ఉంటుంది కదా, కొంచెం ఉడకబెట్టేసి తీసి దాన్ని మిక్సీలో కొంచెం తగినంత ఉప్పు వేసేసి పేస్ట్లా చేసేసుకొని ఇందులో కలిపేసేయాలన్నమాట.
పచ్చిమిర్చి కూడా ఉడకబెట్టాలా? ఎందుకు మామూలుగా పచ్చి? ఓ Okay okay.
తర్వాత ఆనియన్స్ అండి. ఆనియన్స్ కూడా సన్నగా తరిగేసి ఇందులోనే వేసేసుకోవాలి. అవి కూడా కొంచెం బెల్లం కూడా వేయాలండి. బెల్లం వేస్తే
పులుసు అంటే మనం కొంచెం బెల్లం వేసుకోవాలి ఖచ్చితంగా. అండ్ ఇది ఇంకా చింతకాయ పులుసు కాబట్టి కొంచెం వేసుకుంటే మరి ఎక్కువ పులుపు లేకుండా ఉంటుందన్నమాట.
ఇది కొద్దిగా చిటికెడు జీలకర్ర మెంతుల పొడి. నెక్స్ట్ ఇది మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా వంకాయలు వేసేయాలండి.
కానీ ఈ పులుసు మాత్రం చాలా వెరైటీగా ఉందండి.
వంకాయలు వేసేసి ఇలా కలిపేసేసి నెక్స్ట్ మనం ముందుగా పెట్టుకున్న తాలింపు ఇందులో వేసేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.
ఓ, ఒకసారి అంతా ఇందులో వేసి కలుపుదామా?
Okay fine. Okay అండి. నెక్స్ట్ మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.
తీసేసేయండి.
దీన్ని లాస్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుందా? Very good. మనకు కొంచెం వంకాయలు కూడా కనపడాలి. ఓకే, మొత్తానికి ఇలాగా చింతకాయ వంకాయ పులుసు రెడీ అండి.